Hi hello welcome to our channel. Me Girija Reddy. Cable connection protector order పెట్టాను, వచ్చేసింది. ఎలా ఉందో చూసేద్దాం రండి. ఓపెన్ చేస్తున్నా. ఫోర్ వచ్చాయి ఇవి. ప్రొటెక్టర్ ఛార్జింగ్ దగ్గర చిన్నది వచ్చింది. అలానే వైరు, సిలికాన్ క్యాప్. ఈ చార్జర్ చూడండి ఎంత బ్లాక్గా ఎంత దట్టిగా అయిందో. ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అమెజాన్లో. ఈ వైర్ వచ్చేసి ఇలా వైర్కి చుట్టుకోవాలి. చూడండి ఎలా చుడుతున్నాను. టైం అయితే పడుతుందండి, నాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింటుంది. అలా ఒక్కొక్క రౌండ్ చిన్న చిన్నగా తిప్పుకుంటూ నీట్గా చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది నాకైతే ఛార్జింగ్ వైర్కి. దాని ఆ వైర్ ప్రొటెక్టర్ వైర్ కూడా లాంగ్ లెంత్ చూడండి లాస్ట్ వరకు వచ్చేసింది. కంప్లీట్గా అక్కడి వరకు వచ్చేసింది. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంది.